హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక ట్రెడిషనల్ రెసిపీని చూపిస్తున్నాను. సో traditional recipe అంటే చాలామంది చాలా ఇష్టపడుతూ ఉంటారు, ఎందుకంటే వాటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. Let's start video. ముందుగా ఈ traditional recipe చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇలా ఒక పుల్కాల ప్యాన్ని తీసుకుని పెట్టుకున్నాను. సో పుల్కాల ప్యాన్ని లైట్గా హీట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇలాగా ఎండు మిరపకాయలని వేసుకోవాలి. మీరు చేసుకునే రెసిపీకి తగ్గట్టుగా, స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చిని అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక ఆరు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇలా తీసుకుని వీటిని అటు ఇటు కదుపుతూ అన్నీ కూడా ఈక్వల్గా వేగే విధంగా ఈ పుల్కాల ప్యాన్ని అటు అటు ఇటు కదుపుతూ వేయించుకోవాలి. అన్నీ కూడా మాడిపోయినట్లుగా కాకుండా దోరగా వేయించుకోండి. చాలా చక్కగా మంచి రుచితో ఈ రెసిపీ చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించే విధంగా అన్నింటినీ వేయించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పుల్కాల ప్యాన్ లేదు అంటే మీరు ఏదైనా కట్టర్తో కానీ, లేదు అంటే ఆ అవకాశం కూడా లేదు అన్నవాళ్ళు ఏదైనా ఒక ప్యాన్ పైన కానీ వేసుకుని కూడా కాల్చుకోవచ్చు. సో అంటే వేయించినట్టుగా కూడా కాల్చుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇలాగా వంకాయల్ని తీసుకోవాలి. వంకాయల్ని మధ్యకి ఘాట్లు పెట్టుకున్నాను. ఈ ఘాట్లు ఎందుకంటే వంకాయలు పైకి చూడడానికి బాగుంటాయి కానీ లోపల పుచ్చులు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. పైకి చాలా నీట్గా కనిపించిన పుచ్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేనైతే అన్నింటికి కూడా మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న వంకాయల్ని ముందుగానే కడిగి ఘాట్లు పెట్టుకోవాలి. పూర్తిగా తడి ఆరిన తర్వాత పైన చేతితో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని అన్నింటికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. సో ఒక రెండు చుక్కలు ఆయిల్ని చేతిపైన వేసుకుని చెయ్యి మొత్తం కూడా అప్లై చేసుకున్న తర్వాత ఇలాగే వీటికి పట్టిస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఇలా ఒక ఆరు వంకాయలకైతే ఆయిల్ పట్టించి పుల్కాల ప్యాన్ పైన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక టమాటోని కూడా బొడ్డును కట్ చేసి తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని కూడా కొద్దిగా ఆయిల్ అనేది అలా చెయ్యి అప్లై చేసేసాను. తర్వాత దీన్ని కూడా పుల్కాల ప్యాన్ పైన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఇలాగా హీట్ పైన కాల్చుకోవాలి అన్నింటినీ. ఒకవేళ మీ దగ్గర నిప్పులు పొయ్యి ఉంటే దానిపైన సరే కాల్చుకోవచ్చండి. అవైతే మరింత టేస్టీగా ఉంటుంది రెసిపీ. సో ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పుకుని రెండు వైపులా కాలిన తర్వాత అటు ఇటు తిప్పుతూ అన్నీ కూడా ఇలా ఈ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకోవాలి. సో చూస్తున్నారు కదా, స్టవ్ని మాత్రం లాస్ట్ వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే చక్కగా లోపల కూడా బాగా కుక్ అయిపోతుంది. అలాగే మనం ఘాట్లు కూడా పెట్టుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా చాలా తొందరగా కూడా ఉడికిపోతాయి వంకాయలన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, మీరైతే ఎలాంటి వంకాయలైనా తీసుకోండి. నేనైతే గుత్తి వంకాయలకి యూస్ చేసే వంకాయలను అయితే తీసుకున్నాను. తెల్ల వంకాయలు కానీ ముళ్ళ వంకాయలు అంటూ ఉంటారు. సో అవి కానీ ఏవైనా సరే తీసుకోవచ్చండి. ఏవి తీసుకున్నా రెసిపీ అనేది చాలా బాగుంటుంది.
సో అవి చల్లారేలోపు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ముందుగా వేయించిన ఎండుమిర్చి అన్నింటిని కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే రోట్లో దంచుకోవచ్చు, లేదా చేతితో అయినా సరే ప్రెస్ చేస్తూ వీటి మొత్తాన్ని కూడా కాస్తంత కచ్చా పచ్చగా పౌడర్ చేసుకోవచ్చు. సో ఇందులోనూ కళ్ళుప్పు వేసుకోవాలండి. ఈ ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి కూడా చాలా తొందరగా గ్రైండ్ అయిపోతాయి. సో ఎండుమిరపకాయల్ని మరీ పౌడర్ లాగా చేయకండి, ఇలా వీడియోలో చూపించే విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను వంకాయలు అవి కాల్చుకునే ముందే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని వాటర్లో వేసి నానబెట్టుకున్నానండి. సో ఇలాగా ఈ చింతపండుని కొద్దిగా వాటర్ని కూడా వేసేసుకున్నాను. మిగిలిన వాటర్ని అలాగే ఉంచండి, అది బయట వేయాల్సిన అవసరం అయితే లేదు, అది కూడా యూస్ చేస్తాము. సో ఇలా కొద్దిగా వాటర్ని వేసుకుని ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోండి. ఫస్టే ఎండుమిర్చితో పాటు చింతపండుని వేసేస్తే ఎండుమిర్చి అనేవి కూడా సరిగ్గా గ్రైండ్ అవ్వవు, అందుకోసమే నేను తర్వాత చింతపండు అనేది యాడ్ చేసుకున్నాను. సో కచ్చా పచ్చాగా ఎండుమిర్చి గ్రైండ్ అయిన తర్వాత చింతపండు వేసుకోవడం వల్ల ఎండుమిర్చి అనేది మరీ పౌడర్లాగా అయిపోకుండా అలా కచ్చా పచ్చగానే ఉంటాయి. సో మిక్సీ జార్ పక్కన పెట్టేసుకుని ఇలా ఒక ఎంటీ బౌల్ తీసుకుని మనం ముందుగా ఉడికించిన ఈ వంకాయలన్నింటినీ కూడా ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ వంకాయలు పైన మరీ ఎక్కువగా కాలినప్పుడు పొట్టులాగా రాలుతూ ఉంటుంది. అలా రాలిన పొట్టుని తీసేసి మిగిలిన వాటిని అన్నింటినీ ఇందులోకి వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే అన్నింటినీ కూడా ఈక్వల్గానే కాల్చుకున్నాను కాబట్టి మరీ రాలిపోయే విధంగా మాడిపోయినట్లుగా ఏమీ వేగలేదు, అన్నీ కూడా చక్కగా ఒకేలాగా వేగిపోయాయి. సో చూస్తున్నారు కదా, ఇలాగా ఇవన్నీ కూడా బౌల్లోకి వేసేసుకుని వీటిని ఒకసారి వీడియోలో చూపించే విధంగా మ్యాష్ చేసుకోండి. వీటిని కూడా మరీ పేస్ట్లాగా చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఇలా చేతితో కానీ లేదంటే మ్యాషర్తో కానీ మ్యాష్ చేసుకోవచ్చు. సో ఇలా వీడియోలో చూపించే విధంగా ఇది కూడా కచ్చపచ్చగానే ఉండేలాగా మ్యాష్ చేసుకుంటే టేస్ట్ అనేది అద్దరిపోతుందండి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించిన టమాటో కూడా ఉంది కదా, దీన్ని కూడా ఇందులోకి వేసేసుకుని ఇలా చేతితో ప్రెస్ చేస్తూ వీటన్నింటినీ కూడా కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని కాల్చుకునే టైమే కాస్తంత టైం అనేది తీసుకుంటుంది. మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి. అలాగే ఎప్పుడు ఇలాంటి రెసిపీస్ని ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది దీని టేస్ట్ మాత్రం. సో చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ ఎండుమిర్చి చింతపండు పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. సో ఇలా వేసేసుకుని వీటన్నింటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. అన్నీ ఒకసారిగా వేసి కలపకుండా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అన్నీ కూడా ఈక్వల్గా కలిసిపోతాయి. సో చూస్తున్నారు కదా, చూస్తుంటేనే వెంటనే నోట్లోంచి నీళ్లు ఊరిపోతున్నాయి. మీకు కూడా వెంటనే తినాలనిపిస్తుంది కదా. సో ఇలాగా దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కచ్చా పచ్చగా దంచిన ఒక నాలుగు వెల్లుల్లి రేకులను వేసుకున్నాను. వెల్లుల్లి రేకులు పైన ఉన్న పొట్టు తీసి దంచుకుని వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో అలాగే ఫైనల్గా గార్నిష్ కోసం మంచి ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేసుకున్నాను. మీరు ఇంకా మరిన్ని ఫ్లేవర్స్ని యాడ్ చేయాలంటే ఇందులోకి జీరా పౌడర్ని, ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకేమీ యాడ్ చేయట్లేదండి. ఇది traditional recipe కాబట్టి ఈ స్టైల్లో చేసుకుంటేనే దీనికి అసలు సిసలైన రుచి అనేది ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇలాగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బెల్లం పొడిని వేసుకుంటున్నాను. మీరు బెల్లాన్ని వేసుకున్నట్లయితే ముందుగానే మనం చింతపండు, ఎండుమిర్చి గుజ్జు వేసినప్పుడే ఇది కూడా వేసి ఒకసారి కలుపుకోండి. లేదు అంటే బెల్లం పొడిని యాడ్ చేసుకునేటప్పుడు ఇలా ఫైనల్గా లాస్ట్లో వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. ఇందులో వేసే వాటర్ అనేది క్వాంటిటీ ఏమీ కాదండి. మీరు ఈ రెసిపీని లూజ్గా కావాలి అనుకుంటే ఎంత వాటర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇందులో ఒక రెండు మూడు గ్లాసుల వాటర్ వరకు అయినా సరే యాడ్ చేసి రసంలాగా తీసుకోవచ్చు. లేదు అంటే ఇలాగా తిగ్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు రసంలాగా తీసుకోవాలి అన్నప్పుడు కాస్తంత వాటర్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని అందులోకి మరి కాస్త ఉప్పుని కూడా వేసుకుని తీసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, చూసారు కదా అన్ని రుచులు కలగలిపిన traditional recipe ఎంత సింపుల్గా చేసుకున్నామో. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. రెసిపీ అయితే అస్సలు మిస్ కాకండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.